పట్టణాల మౌలిక సదుపాయాల కల్పనకు ఊరట కలిగింది. అయితే వాళ్ళ రివ్యూ చేసేటప్పుడు గతంలో 2017లో అమృత్ 1 కింద 82 కోట్ల రూపాయలు ఈ నెల్లూరు పట్టణానికి నిధులు ఇస్తే కనీసం 20% కూడా ఖర్చు పెట్టి ఆ పనులు పూర్తి చేసుకుని అసమర్థ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల్లో చూసాం. అటువంటి వాటి నుంచి పక్కకి అటువంటి విధానాలతో కాకుండా ఇవాళ ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్లో ఈ యొక్క అమృత్ నుంచి వచ్చేటటువంటి పథకం నుంచి వచ్చేటటువంటి నిధుల్ని సక్రమంగా వినియోగించుకోగలిగితే నెల్లూరు పట్టణం లాంటి పట్టణాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనేది మనకు తెలుసు. అదేవిధంగా రైల్వేకి సంబంధించినటువంటి అమృత్ భారత్ స్టేషన్ కింద ఇవాళ అత్యంత కీలకమైనటువంటి రూట్ ఇవాళ నెల్లూరు రూట్ అనేది చెన్నైకి వెళ్ళాలన్నా, చెన్నై నుంచి ఏ ప్రాంతానికి ఇటువైపు ట్రైన్స్ పోవాలన్నా ఈ నెల్లూరు దాటకుండా వెళ్ళే పరిస్థితి కాదు. 9,412 కోట్ల అత్యధిక భాగం విద్యుదీకరణతో పాటు మూడో లైన్ కూడా పూర్తయినటువంటి పరిస్థితి. దానిలో కూడా కార్యక్రమాలు రైల్వేకి సంబంధించినటువంటి రవాణా సంబంధించినటువంటి అంశాలకి వెసులుబాటు కలిగినటువంటి పరిస్థితి. ఈ బడ్జెట్లో వచ్చే నిధులు కూడా చాలా కీలకంగా ఉపయోగపడే పరిస్థితి. అలాగే గ్రామాలకి సురక్షిత త్రాగునీరు కోసం జల్ జీవన్ మిషన్ 2028 వరకు పొడిగించారు. 2019 ఆగస్టు 15న ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ తీసుకుంటే దేశం మొత్తం పురోగతి సాధించాము, ఆంధ్రప్రదేశ్లో అధోగతి పాలు పట్టించారు ఆ యొక్క పథకాన్ని 2024 వరకు. మళ్ళీ ఇవాళ రివ్యూ చేసినప్పుడు ఈ యొక్క జిల్లాకి సంబంధించి 2019లో 580 కోట్లు వ్యయంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క స్కీము ఇవాళ దాదాపు 6,800 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి. దీర్ఘకాలిక వనరుల లభ్యత తీసుకొని ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ, మోడీ గారు ఢిల్లీలో, వారి యొక్క సారథ్యంలో నిధులు జల్ జీవన్ మిషన్ కూడా ప్రతి ఒక్క గ్రామానికి నీరు ఇచ్చేటటువంటి పరిస్థితి. ఈ యొక్క బడ్జెట్ ద్వారా స్వర్ణాంధ్ర ఏదైతే సాధించాలి, వికసిత భారత్లో భాగస్వామ్యం కావాలని చంద్రబాబు నాయుడు గారు కళ్ళగంటా ఉన్నారో, ఈ బడ్జెట్ కేటాయింపుల్లో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నటువంటి పరిస్థితి. కేంద్ర పన్నుల్లో వాటా కింద ఆంధ్రప్రదేశ్కి 57,57,000 రూపాయల వరకు ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో అందబోతా ఉంది. అలాగే వివిధ కేంద్ర పథకాల్లో వాటాల్లో కూడా దాదాపు 10,05,000 కోట్ల రూపాయల్లో ఒక 30-40 వేల కోట్ల రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్కి అందేటటువంటి పరిస్థితి. హైడ్రో పవర్ ప్లాంట్ 2 లక్షల కోట్ల రూపాయలతోటి విలువైనటువంటి పెట్టుబడులకి బడ్జెట్కి ముందే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. అలాగే ఇక్కడ రామాయపట్నం నెల్లూరు జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రామాయపట్నం పోర్టు దగ్గర BPCL ప్రాజెక్టుకి సంబంధించి 6,900 కోట్ల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. విమానాశ్రయం దగదర్తి దగ్గర ఫీజిబిలిటీకి సంబంధించినటువంటి స్టడీకి ఈరోజు ఇవాళ నేను ఉదయం సమీక్ష కలెక్టర్ గారితో చేస్తున్న క్రమంలో మధ్యాహ్నం వారికి దాదాపు ఒక 1400 ఎకరాల భూమిని చూపించడానికి ఢిల్లీ నుంచి వచ్చిన అధికారుల కోసం కలెక్టర్ గారు ఈ పూట సమాయత్తమైనటువంటి పరిస్థితి. అలాగే కోపర్తి, ఓర్వకల్లు లాంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏ ఉన్నాయో అలాంటి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పరిధిలో నెల్లూరు జిల్లా చుట్టూతా ఒకవైపు కృష్ణపట్నం పోర్టు, మరొక వైపు రామాయపట్నం పోర్టు, పర్యాటకంగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ప్రసాద్ స్కీమ్ ద్వారా ఇచ్చేటటువంటి, అలాగే సెకీ ద్వారా ఇచ్చేటటువంటి పర్యాటక రంగానికి సంబంధించి గాంధీజీ ఇక్కడ నెలయాడినటువంటి ప్రాంతం ఎక్కడైతే ఉందో ఆ పల్లెపాడు దగ్గర అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఇక్కడ జిల్లా అధికారులు కూడా నిర్ణయం తీసుకున్నట్టు ఇవాళ స్పష్టంగా వారు తెలియజేయటం జరిగింది. జల్జీవన్ మిషన్లో కూడా 2 వాటర్ సోర్సెస్, సోమశిల ఒకటి, కండలేరు రెండింటినీ కూడా దీర్ఘకాలిక నీటి వనరులుగా గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా మ్యారిటైమ్ బోర్డు 25,000 కోట్లు ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. తీర ప్రాంతంలో కీలకమైన స్థానంలో నెల్లూరు ఉంది. దానికి సంబంధించినటువంటి ఆక్వాకి కానీ, లేకపోతే షిప్ బిల్డింగ్కి కానీ, లేకపోతే ఇటువంటి వాటికి సంబంధించి మ్యారిటైమ్కి సంబంధించినటువంటి అంశాల్లో ఆ 25,000 కోట్లు మన భాగం కూడా రాబట్టుకునేటటువంటి 15 కోట్లు స్పష్టమైనటువంటి 15,000 కోట్లు గ్రాంటు. అలాగే 50 ఇన్స్టిట్యూషన్స్ ఏ అయితే ఉన్నాయో అది బడ్జెట్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఆయా శాఖల్లో కేటాయింపులు జరిగిన దాని నుంచి నేరుగా ఆ ఇన్స్టిట్యూషన్స్ కేంద్ర ప్రభుత్వము ప్రతి పైసాతో సహా, వడ్డీతో సహా, ప్రతి రూపాయి, ప్రతి పైసా ప్రతి రూపాయితో సహా. ఇప్పుడు 12,500 కోట్లు పెట్టడమే కాదు, చరిత్రలో మొట్టమొదటిసారి హైయెస్ట్ 5,936 కోట్లు కేటాయించింది ఈ బడ్జెట్లోనే. ఆ స్ఫూర్తి మీకు అర్థమవుతుంది. 2027 నాటికి, 2027-28 నాటికి ఇప్పుడు ఏదైతే 41.57 మీటర్ల ఎత్తు ఫస్ట్ మొదటి దశ ఉందో అది పూర్తవుతుంది. 2029 ఎన్నికలకి వెళ్ళే సమయానికి మొత్తం పూర్తి స్థాయి ఈ పోలవరం ఏదైతే ఒరిజినల్ 48.52 మీటర్లు ఉందో అంతవరకు మొత్తం సంపూర్ణంగా పూర్తి చేసే విధంగా వెళ్తాం. ఇప్పటికి 18,000 కోట్లు ఇచ్చిన మాట వాస్తవము. మళ్ళీ 12,517 కోట్లు మొదటి దశకి ఇచ్చింది వాస్తవం. అందులో 5,936 కోట్లు కేటాయించింది వాస్తవం.